డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారు పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం ఈ భూమి మీద వచ్చినటువంటి దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ప్రతి మనిషి పుడతాడు, పుట్టుక జననం మరణంతో పాటు వారు వారు ఈ యొక్క సమాజంలోకి వచ్చిన తర్వాత వారి యొక్క వ్యక్తిత్వంలో ఉన్నటువంటి విలువలు, క్రమశిక్షణ జీవితంతో ప్రజా ప్రజా సమస్యల పరిష్కారంలో వారు చూపినటువంటి దార్శనికత ఈ సమాజానికి స్ఫూర్తివంతమైందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ముఖ్యంగా పేదవాడుగా పుట్టడం తప్పు కాదు, పేదవాడు కూడా గొప్పవాడు అనేటువంటి అవకాశాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విద్య ద్వారా ఈ సమాజానికి ఒక ఆదర్శప్రాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి సమాజానికి ముఖ్యంగా ఈ యొక్క ఈ దేశంలో పేదవాడైనా ధనికుడైనా అందరికీ కూడా సమాన హక్కు ఇచ్చినటువంటి, ఓటర్స్ ద్వారా సమాన హక్కును చూపినటువంటి ఒక గొప్ప మహనీయుడు, మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందుకనే ఈ సమాజంలో ఈ రోజు ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి సమాజ పరిస్థితులలో కొంతమంది నిజం కూడా కొంత ఆవేదన వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితులు, అవసరాల కోసం కరివేపాకు లెక్క వాడుకొని మరి మనిషిని మనిషిగా చూడటువంటి పరిస్థితులు రాజకీయ ఈరోజు మరి కక్షపూరితమైనటువంటి అమ్ముడు హక్కుల కోసం ఒక న్యాయశాఖ మంత్రిగా పదవునే వదులుకు త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు ముఖ్యంగా నకిరేకల్ నియోజకవర్గం సంబంధించి చిట్యాల, రావణపేట, నార్కట్పల్లి, మరి కట్టంగూరు, కేతపల్లి, నకిరేకల్ మండలాలకు సంబంధించినటువంటి యువత ప్రజలందరూ కూడా వారి యొక్క ఆదర్శంగా తీసుకొని స్ఫూర్తివంతమైనటువంటి రాజకీయాలకు నాంది పలకాలని, దానికి దైద రవీంద్ర వ్యక్తికి మీ అందరి ఆశీర్వాదం మాది ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంబేద్కర్ గారు పేద ప్రజల కోసం ఈరోజు రాజ్యాంగం ద్వారా కల్పించిన హక్కులు ఒక సంక్షేమం పేదవాడికి అందుతుందన్నా, ఒక అభివృద్ధి అందుతుందన్నా అది అంబేద్కర్ చూపినటువంటి అంబేద్కర్ గారు చూపినటువంటి మార్గాన్ని నిర్దేశించని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు పేదవాడికైనా గొప్పవాడికైనా అందరూ కూడా ఉన్నత వర్గాలలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ అన్ని వర్గాలలో వారి విద్యాపరంగా, వైద్యపరంగా మరియు ఆర్థికంగా ఎదగాలన్నటువంటి సంకల్పంతో అతను రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి గొప్ప అవకాశాలు కల్పించినటువంటి మహనీయుడు, మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి నాయకుడిని మనందరం కూడా స్ఫూర్తి తీసుకొని ముఖ్యంగా నకిరేకల్ నియోజకవర్గంలో మరి అందరం కూడా ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి మనందరం కూడా వారికి నిజంగా కూడా ఈ విధంగా పోవడం వల్ల స్ఫూర్తిని తీసుకొని ముందుకు పోవడం వల్లనే వారికి నిజమైనటువంటి నివాళులు అర్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం.